ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పాలనలో మంచి మంచిర్యాల దాడులకు నిలయంగా మారిందని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ఆరోపించారు. మంచిర్యాల పట్టణంలోని ఆయన నివాసం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనడం సమంజసం కాదని అన్నారు. మరోవైపు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం కోసం జిల్లాలో ప్రైవేటు పాఠశాలలు సెలవు ప్రకటించడం విడ్డూరంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. మంచిర్యాల అంతర్గాం గోదావరి బ్రిడ్జి నిర్మాణం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఎందుకు నిలిపివేశాడో ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ముల్కల ఇండస్ట్రియల్ హబ్ పేరుతో దళితుల భూములను మార్కెట్ విలువ కంటే తక్కువ ధరకు కాజేసేందుకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పనిచేస్తున్నాడని ఆరోపించారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పాలనలో మంచిర్యాలలో దాడులు, కబ్జాలు, బెదిరింపులు పెరిగిపోయాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి మంచాలు ఉండే దిశగా ప్రేమ్ సాగర్ ఏదైతే ఈ ఆగడాలు, ఈ బెదిరింపులు కట్టడి చేయవలసిన బాధ్యత కూడా మన ముఖ్యమంత్రిగా మీపై ఉందన్న మాట కూడా మరి సందర్భంలో చెప్పడం జరుగుతుంది. దానికోసం మరి కావాలంటే ఇప్పుడు నేను చెప్పిందే కాకుండా మీరు కూడా ఎంక్వైరీ చేయండి, మీరు వస్తున్నారు కాబట్టి అసలు మంచిర్యాల ఏం జరుగుతుందో తెలుసుకొని అది ఏది ప్రజలు చెప్తారో దానికి అనుకూలంగా పనిచేయాల్సిన బాధ్యత మరి మీపై ఉందన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ మధ్యకాలంలో మీరు ఏదైతే మైనింగ్ డిపార్ట్మెంటు స్పెషల్ సెక్రటరీ పిలిచి ఎక్కడైతే ఇసుక కానీ మరొకటి మాఫియా జరుగుతుందో దాని మీద ఎంతటి వారైనా వారి మీద చర్యలు తీసుకోవాలి, అది అధికార పార్టీ సంబంధించిన వ్యక్తులపై చర్య తీసుకోవాలని కూడా చాలా గట్టిగా ఒక 4 రోజుల కింద పేపర్లు అన్ని పేపర్లు రావడం జరిగింది. మరి మంచిర్యాల గోదావరిలో ఎలాంటి అనుమతి లేకుండా దాదాపు అనుకుంటా ఒక 2500 పైబడి మట్టి ఇసుక కూడా మరి ఎలాంటి అనుమతి లేకుండా తీసుకొస్తుంటే మరి ఇక్కడ జిల్లా యాంత్రాంగం కానీ మైనింగ్ డిపార్ట్మెంటు మరి ఏం చేస్తుంది? అది మరి గతంలో మేము కొంత రిప్రజెంట్ చేసినప్పటికీ మరి దాని మీద కూడా మీరు అన్న మాట, ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్లు కేవలం ఇండ్లకే పరిమితం కాకుండా ఏసీలు రూములు ఉండకుండా బయట తిరిగి మరి మీరు మొన్న మీ ఒక మీటింగ్లో మరి చెప్పిన సందర్భంలో ఇక్కడ కూడా దాన్ని కట్టడి చేయవలసిన బాధ్యత ఎవరైతే ఎలాంటి అనుమతి లేకుండా గోదావరిలో తీసుకొచ్చిన దాన్ని ఇసుక కానీ మట్టి కానీ దాని మీద చర్యలు ఉండే దిశగా కూడా మరి ఖచ్చితంగా దాన్ని కూడా కట్టడి చేసిన బాధ్యత మీపై ఉంటుంది. అదే కాకుండా వేంపల్లి ముల్కల్లో ఏదైతే IT park విషయం, అక్కడ ప్రభుత్వం ఒక పద్ధతి ఉంటే ఆ పద్ధతిని పక్కబెట్టి దళిత భూములు మరి మంచిర్యాల పట్టణానికి ఇలా కార్పొరేషన్లో అది కలిసిన ఆ సందర్భంలో అక్కడ ఉన్న భూమి రేటు ప్రభుత్వ రేటు కన్నా తక్కువకి ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము భూములు లాక్కుంటాం, మీరు నిండా మునుగుతారని బెదిరింపులు చేసి దాదాపు 294 ఎకరాలు విలువగల భూములు ఏదో 13 లక్షలుగా తీసుకునే కార్యక్రమం పెట్టారు. మరి అది కూడా మీరు దాన్ని కట్టడి చేసి అక్కడ ప్రజల అభిప్రాయం మేరకే తీసుకోవాలి తప్ప మీ ఏదైతే ప్రేమ్ సాగర్రావు ఆయన లబ్ధి కోసమో ఆయనకు ఏదో రకంగా దానిలో లబ్ధి పొందడానికి ఆ రకం ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి వేంపల్లి ముల్కల్లా ఆ దళితులకు సంబంధించిన భూములు కూడా మరి తీసుకోకుండా వాళ్ళకి అవసరమైతే నిన్ననే చెప్పారు భట్టి విక్రమార్క గారు, ఎస్సీ ఎస్టీలకు అవసరమైతే ఇండస్ట్రీస్ కోసం మేము డబ్బులు మంజూరు చేస్తాం, 3000 కోట్లు పెట్టబోతున్న మాట చెప్పారు. అది వాళ్ళకి కేటాయించాలని కూడా మరి ఈ సందర్భంలో మరి చెప్పడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో మీకు ప్రత్యేకంగా ఏదైతే ఒక విషయం చెప్పవలసిన బాధ్యత మాపై ఉంటుంది. ఇలా ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాదాపు ఒక నెల రోజుల క్రితం ఒక సందర్భంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తను మేము అంటే ప్రింట్ మీడియాను ఉద్దేశించి, ఎలక్ట్రానిక్ మీడియాను ఉద్దేశించి నేను తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాను, మీ సగం పడిపోతాయి అనేది గట్టిగా ఈ విలేకరుల మీద మరి ఆయన వార్నింగ్ చేయడం జరిగింది. నేను విలేకరులు మనవి చేయడం జరుగుతుంది. మీరు మిమ్మల్ని ఏ రకంగా ఆయన బెదిరించాడో, ఏ రకంగా ఈ పేపర్ లేకుండా చేస్తానన్నాడో అది మరి ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన బాధ్యత ఏ రకంగా తీసుకోబోతారో అది మీ బాధ్యతగా నేను విలేకరులు కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మీ మీద ఆ రకంగా ఆయన మాట్లాడిండో అది ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఈ ప్రేమసాగర్ విషయం కూడా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటున్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. చివరిగా ఏదైతే ఈ ఎన్నికలు గ్రాడ్యుయేట్ ఎన్నికల సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారు మరి వస్తున్నారంటే మేము దీనికి ఒక పార్టీ సింబల్ కూడా కాదు ఇది. మరి ఇలాంటి ఎన్నికలకు ముఖ్యమంత్రి రావడం ఒక రకంగా నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. ఈ సందర్భంలో ప్రైవేట్ స్కూళ్ళను కూడా ఈ ఎన్నికల కోడ్ సందర్భంలో ప్రైవేట్ స్కూళ్ళు జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ స్కూళ్ళు.